హాయ్ గాయ్స్, రెడీనా? Welcome to Amma chethi Madhurimalu. ఇవాల్టి స్పెషల్ గోంగూర నిల్వ పచ్చడి. అమ్మ ఆవకాయ గోంగూరను ఎవరు మర్చిపోగలరండి? అలాంటి గోంగూర పచ్చడి ఒక నెల రోజుల పాటు నిల్వ ఉండేటట్లు చెప్తున్నాను. ఈ పచ్చడి తిన్నవాళ్ళు గిన్నెను ఊడ్చేస్తారు, అంత బాగుంటుంది. పక్కా కొలతలతో చెప్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ చూపిస్తున్నట్లు పెద్ద సైజు ఎర్ర గోంగూర కట్టను తీసుకొని ఒలిచి 2-3 సార్లు నీళ్లతో కడగండి. ఈ విధంగా కడిగి శుభ్రం చేసుకున్న ఆకుల్ని కాటన్ క్లాత్ మీద వేసి చెమ్మ ఆరిపోయేంత వరకు ఫ్యాన్ గాలికి ఆరబెట్టండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని హీట్ చేయండి. అందులోకి 25 తుంచిన ఎండుమిరపకాయలను వేసి వేయించండి. ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవడం వల్ల లోపలి వరకు బాగా వేగుతాయి. ఈ పచ్చడి చేసిన 2-3 రోజుల వరకు కారంగా ఉన్న మూడో రోజు నుంచి పచ్చడిలోని కారం తగ్గుతుంది. అందుకోసం ఈ మాత్రం ఎండుమిరపకాయలను తీసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన ఎండుమిరపకాయలను మిక్సీ జార్లోకి తీసుకొని మీ రుచికి సరిపడా కల్లుప్పును మాత్రమే వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ముందుగా మనం ఆరబెట్టుకున్న గోంగూరను వేసి మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇందులో వాటర్ అనేది యాడ్ చేయకూడదు. నీళ్లు పోయడం వల్ల గోంగూర ఆకు జిగురొస్తుంది, అలాగే పచ్చడి నిలువ కూడా ఉండదు. ఈ విధంగా బాగా ఫ్రై అయిన ఆకుని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేయండి. ఇప్పుడు మరో ప్యాన్లోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని హీట్ చేయండి. ఇందులోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు. మాకు పచ్చళ్ళలోకి పోపు దినుసులు ఎక్కువగా వేసుకోవడం ఇష్టం, మీకు ఇష్టం లేకపోతే తగ్గించుకోవచ్చు. ఆవాలు చిటపటలాడిన తర్వాత 15 నుంచి 20 వెల్లుల్లి రెబ్బలను వేసి రంగు మారేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు అందులోకి 4 రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడేంత వరకు ఫ్రై చేయండి. ఈ విధంగా పోపంతా ఫ్రై అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని అందులోకి వేసి బాగా కలపండి. ఈ మిశ్రమాన్ని బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేస్తే ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇందులోకి ఒక చిటికెడు ఇంగువ వేసి కలిపి దించేసుకోవడమే. ఈ పచ్చడి కనీసం ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. కానీ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మూత పెట్టి స్టోర్ చేసుకోండి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంతో కలుపుకొని తింటుంటే ఆహా, ఇక స్వర్గమే అన్నట్టు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ చూడడం మర్చిపోకండి. మీ ఫీడ్బ్యాక్ని మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి.